యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి ఈ యొక్క సంవత్సరంలో చివరి నెలలోనికి ప్రవేశింపచేసిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా, ఈ రోజు కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నారు కాబట్టి దేవుడి యొక్క మాటల కోసం మన యొక్క హృదయాన్ని సిద్ధపరచుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా, నీ గొప్ప కృపా కాపుదల దయచేసి నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి దేవా తండ్రి, మరొక వారాన్ని, మరొక రోజును మాకు అనుగ్రహించి తండ్రి నువ్వే కార్యం జరిగిస్తున్న దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలు. మమ్మల్ని భద్రపరిచిన దేవా నీకు వందనాలు. ప్రభా, వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా సర్వశక్తిమంతుడా ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొనండి. నా యొక్క మాటలు కాదు దేవా, నా యొక్క ఆలోచనలు కాదు దేవా తండ్రి, నువ్వే తోడేయండి, నడిపించండి. నీ గొప్ప కృపా కాపుదలను దయచేయండి. నీ నామ మహిమార్థము సహాయంను దయచేయండి, వర్ధిల్లింపచేయండి. సర్వశక్తిమంతుడా, నీ గొప్ప శక్తితో నింపండి. కేవలం నీ నామాన్ని మహిమపరచుకొనండి. నువ్వే సహాయమును దయచేసి నడిపిస్తున్నందుకు, నువ్వే కార్యం జరిగిస్తున్నందుకు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. ఈరోజు మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా లూకా సువార్త 10వ అధ్యాయము 27వ వచనం, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలననియు రాయబడి ఉన్నదని చెప్పెను. మరొకసారి చదువుకుందామండి. లూకా సువార్త 10వ అధ్యాయము 27వ వచనం, నిన్ను వలె నీ పొరుగు వాణ్ణి ప్రేమింపవలననియు రాయబడి ఉన్నదని చెప్పెను. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా ఏసయ్యను నీ జీవితం ద్వారా ఇతరులకు చూపించగలుగుతున్నావా? ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము ఏసయ్యను నీ యొక్క జీవితం ద్వారా ఇతరులకు చూపించగలుగుతున్నావా? మనం ఇందాక చదివిన వాక్యములో లూకా సువార్త 10వ అధ్యాయము 27వ వచనములో చదివిన వాక్యంలో ధర్మ ఉపదేశకుడు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చి ఏమన్నారంటే, ప్రభువా, నేను నిత్య జీవం పొందడం కోసం నేను ఏమి చేయాలి అని చెప్పినప్పుడు దేవుడు చెప్తాడు, ధర్మశాస్త్రంలో ఏమి రాయబడి ఉంది నీకు తెలియదా? ఎందుకంటే నువ్వు already you are the expert in law, నువ్వు ఒక ధర్మోపదేశకుడివి కదా, నువ్వు ధర్మశాస్త్రంలో ఏమున్నదని చెప్పినప్పుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అని రాయబడి ఉన్నది ప్రభా అని చెప్పినప్పుడు వెంటనే యేసుక్రీస్తు వారు నువ్వు కరెక్ట్గా చెప్పావు, ఈ విధంగా చెయ్యని చెప్పినప్పుడు యేసయ్యను శోధించడం కోసం ఆ ధర్మోపదేశకుడు, ఆ ఎక్స్పర్ట్ ఇన్ లా, అతను ఏమడుగుతారంటే, ప్రభా నా పొరుగువారు ఎవరు అని చెప్పినప్పుడు ఎవరైతే నీ యందు దయ చూపిస్తారో, ఎవరైతే నీ యందు జాలి చూపిస్తారో వారే నీ పొరుగువారు, ఆ విధంగా చెయ్యని ఉపమాన రీతిగా ఒక సమరయుడి యొక్క ఆ యొక్క ఉపమానాన్ని దేవుడు ఆ యొక్క ఉపదేశకుడికి, ధర్మోపదేశకుడికి దేవుడు చెప్పినప్పుడు ఆ విధంగా చెయ్యి, నువ్వు నిత్య జీవాన్ని పొందుకుంటావు అని దేవుడు చెప్తారు కదా అండి. దేవుడు ఆ యొక్క ధర్మోపదేశకుడికి ఏమి చెప్తున్నారంటే, ఇతరులను పొరుగువారిని నువ్వు ప్రేమించడం ద్వారా నువ్వు నా యొక్క ప్రేమను, నా యొక్క జాలిని, నా యొక్క దయని ఇతరులకు చూపిస్తావు కదా, అదే అప్పుడు నువ్వు నిత్య జీవాన్ని పొందుకుంటావు అని దేవుడు చెప్తున్నారు. అసలు మన జీవితంలో ఇతరులను, పొరుగు వారికి మనం యేసయ్యను చూపించాలంటే, దేవుణ్ణి చూపించాలంటే మనం ఏ విధంగా ఉండాలి? మనం ఏ విధంగా ఇతరులకు యేసుక్రీస్తు ప్రభువారిని చూపించగలం? ఈ యొక్క సంవత్సరపు చివరి దినాలలో అందరికీ చాలా ఇష్టమైన, మనం ఎంతగానో వేచి ఉన్న ఒక పండుగ, ప్రపంచమంతా జరుపుకుంటున్న ఒక పండుగ ఏంటి అంటే క్రిస్మస్. ఈ యొక్క క్రిస్మస్ దినాలలో మనము ఇతరులకు యేసుక్రీస్తుని ఎలా చూపించగలం? ఆ యొక్క ధర్మోపదేశకుడికి దేవుడు చెప్పిన రీతిగా మనము కూడా ఇతరులకు దేవుణ్ణి చూపించమంటున్నారో మనం ఈ వారం 3 విషయాలలో మనం నేర్చుకుందామండి. మన యొక్క వాక్య ప్రసంగాంశం, ఏసయ్యను నీ జీవితం ద్వారా ఇతరులకు చూపించగలుగుతున్నావా? ఆ ధర్మ ఉపదేశకుడికి దేవుడు అడిగిన రీతిగా మనము, నువ్వు ఇతరులకు దయను జాలిని చూపించు, వారు నీ ద్వారా నన్ను తెలుసుకుంటారా అన్నట్లుగా మనం ఏ విధంగా చూపిస్తున్నామో ఫస్ట్ పాయింట్లో ఏ విధంగా మనం ఇతరులకు దేవుణ్ణి చూపించాలో మొట్టమొదటి పాయింట్లో మనం నేర్చుకుందామండి. నీ పొరుగు వారికి సహాయం చేస్తున్నావా? మొట్టమొదటిగా నీ పొరుగు వారికి సహాయం చేస్తున్నావా? అసలు మన పొరుగువారు అంటే ఎవరండి? ఇదొక ప్రశ్న అని అనుకుంటాం కదా మనం.
మన పొరుగువారు అంటే మన ఇంటి ప్రక్కన ఉన్నవాళ్ళు, మన వీధిలో ఉన్నవాళ్ళు, మన పక్కనే ఉన్నవారు అని అనుకుంటాం. మన పొరుగువారు, నైబర్స్ అంటే ఎవరిని అనుకుంటాం? వారిని అనుకుంటాం. కానీ వాక్యానుసారంగా ఒక క్రైస్తవుడికి పొరుగువారు అంటే ఏంటో తెలుసా? ఎవరైతే అవసరతలో ఉన్నారో, ఎవరైతే ఆ అవసరత అనేది వారికి ఒక ఆర్థిక ఇబ్బంది కానీ, వారికి ఒక లేమి కానీ, అనారోగ్యం కానీ, ఎవరైతే అవసరతలో ఉన్నారో వారే ఒక క్రైస్తవుడికి పొరుగువారు అని మొట్టమొదటిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అటువంటి అవసరతలో ఉన్న వారికి నువ్వు సహాయం చేస్తున్నావా? అది ఒక ఆర్థిక ఇబ్బందే కావచ్చు, అది ఒక వారు వస్త్రలేమే కావచ్చు, ఒక అనారోగ్యమే కావచ్చు, లేకపోతే ఒక మాట సహాయమే కావచ్చు. అటువంటి లేమిలో ఉన్న వారికి, అటువంటి అవసరతలో ఉన్న వారికి నువ్వు నేను సహాయం చేస్తున్నావా? అటువంటి వారు మన పొరుగువారండి. ఒక క్రైస్తవుడిగా పొరుగువారు అంటే మన ఇంటి ప్రక్కనే ఉన్నవారు కాదు, కానీ ఎవరైతే అవసరతలో ఉన్నారో వారే పొరుగువారు అని వాక్యానుసారంగా చెప్తున్నారు. మొట్టమొదటిగా మనం చూసాం, నువ్వు పొరుగు వారికి సాయం చేస్తున్నావు. మొట్టమొదటి పాయింట్లో ABCD చూద్దామండి. ఏ చూసినట్లయితే అవసరతలో ఉన్న వారిని దాటిపోవచ్చున్నావా? ఇందాక మనం చూసాం కదండి, ధర్మోపదేశకుడు లూకా సువార్త 10వ అధ్యాయంలో ఒక ధర్మోపదేశకుడు వచ్చి, ప్రభువా, నిత్య జీవమును నేను స్వాస్థ్యంగా పొందుకోవాలంటే నేను ఏం చేయాలి అని అడిగినప్పుడు దేవుడు ఒక ఉపమాన రీతిగా ఆ యొక్క ధర్మోపదేశకుడికి అర్థమయ్యేటట్లుగా ఈ విధంగా చెప్తాడు. ఒక మనుష్యుడు యెరూషలేము నుంచి యెరికోకు వెళుతూ ఉన్నాడు. ఆ మార్గ మధ్యంలో అతడు దొంగల చేత కొట్టబడి ఆ యొక్క వస్త్రాలని వాళ్ళు తన దగ్గర ఉన్నదంతా తీసుకుని వెళ్ళిపోయి తనని ఆ యొక్క చావు బతుకుల మధ్య వదిలేసి వెళ్ళిపోయారు. అతడు ఆ మార్గ మధ్యలో ఉన్నాడు. యెరూషలేము నుంచి యెరికో వెళ్ళే మార్గ మధ్యంలో ఆ యొక్క ఒక మనుషుడు ఉన్నాడు. ఆ యొక్క మార్గంలోనే కొంతసేపటికి ఒక యాజకుడు వచ్చాడు. యాజకుడు అంటే మన భాషలో ఇప్పుడు చెప్పాలంటే ఒక ప్రీస్ట్, ఒక పాస్టర్ గారు, ఒక యాజకుడు వచ్చాడు. యాజకుడు అదే త్రోవలో వచ్చి ఆ యొక్క మనుషుణ్ణి చూచి కూడా, చావు బతుకుల్లో రక్తము కారుతున్న ఆ మనుషుని చూచి కూడా అదే దారుణ ప్రక్క నుంచి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి ఒక లేవీడు వచ్చాడు. ఆ లేవీడు కూడా ఆ యాజకుడు ఏ విధంగా చేశాడో ఆ యొక్క స్థితిలో ఉన్న ఆ మనుషుణ్ణి చూసి కూడా అతను కూడా పక్కదారిలో నుంచి వెళ్ళిపోయాడు. దేవుడు నిన్ను నన్ను అడుగుతున్నాడు, నిజంగా ఆ యాజకుడు, ఆ యొక్క లేవీడు అక్కడ సహాయం చేయడానికి ఆ మనుషుడికి ఎవ్వరూ లేరు. వారి పొరుగువారు, ఆ యొక్క యాజకుడికి ఆ లేవీడికి పొరుగువారు ఎవడు అంటే ఆ యొక్క బాధలో చావు బతుకుల మధ్యలో ఉన్న ఆ యొక్క మనుషుడు. వారిద్దరూ కూడా సహాయం చేయవచ్చు, అతనికి కొంత ఆహారం పెట్టవచ్చు, అతనికి కొంత నీళ్లు ఇవ్వవచ్చు, అతన్ని కొంత లేపి ఎక్కడికన్నా తీసుకువెళ్ళవచ్చు. కానీ వారు ఏమీ చేయకుండా అవసరతలో ఉన్న ఇంకా ఎక్కడ అవకాశం లేదు, నేను చూసానే వాళ్ళని అని ఆ యొక్క అవసరతలో ఉన్న అతన్ని చూసి దాటిపోయారు. నువ్వు నేను కూడా మన బంధువుల్లో కానీ, మన స్నేహితుల్లో కానీ, మన చుట్టుపక్కల వారు ఎవరైతే ఉన్నారో వారు అవసరతలో ఏది ఉన్నారో నీకు ఇవ్వగలిగిన సహాయం నువ్వు చేయగలుగుతున్నావా? లేకపోతే ఆ అవసరతలో ఉన్న వారిని ఆ యొక్క ఎలా అయితే ఒక యాజకుడు ఒక లేవీడు దాటిపోయినట్లుగా నువ్వు కూడా దాటిపోతున్నావా? దేవుడు మనల్నే ప్రశ్నిస్తున్నారు. ఎవరైతే నీ యొక్క జీవితంలో అవసరత కలిగిన వారు కనిపిస్తూ ఉన్నారో వారిని నువ్వు చూస్తున్నావా? వారికి నువ్వు సహాయం చేస్తున్నావా? దేవుడు నిన్ను నన్ను ప్రశ్నిస్తున్నారు. మన పొరుగు వారికి మనం సహాయం చేయాలి. దేవుడి యొక్క మాట కాబట్టి మనం సహాయం చేయాలి. ఒకటిలో బి చూసినట్లయితే పొరుగు వారిని ప్రేమించుట నీ భక్తిలో ఒక భాగం. నేను చాలా ప్రార్థన చేస్తాను, నేను వాక్యాన్ని చదువుతాను, నేను చర్చిలో ఒక పెద్దని అని అనుకుంటున్నావు కదా, కానీ నీ భక్తిలో ఒక భాగం ఏమై ఉండాలో తెలుసా? నీ పొరుగు వారికి నీ యొక్క కలిగిన వాటిలో నువ్వు సహాయం చెయ్యాలి అని దేవుడు చెప్తున్నారు. దేవుడు నిన్ను ఎందుకు ఆశీర్వదించారో తెలుసా? ఎందుకు నిన్ను ఈ యొక్క స్థితిలో ఉంచారు, ఒక పొజిషన్లో ఉంచారో తెలుసా? నీకంటే తక్కువ వారికి నువ్వు సహాయం చేస్తావు అని నిన్ను ఆశీర్వదించారు. నీ ద్వారా వారు ఆశీర్వదింపబడాలి అని చెప్పారు. కానీ నువ్వు నేను ఏం చేస్తున్నావు? ఒక వాక్యాన్ని మనం చూద్దామండి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనం. తండ్రి అయిన దేవుడి ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలకు విధవరాండ్లను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు. చూసారా? తండ్రి అయిన దేవుడి ఎదుట భక్తియు పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాలను వారి యొక్క అవసరతలో పరామర్శించుట. మనం ఆ పని చేస్తున్నామా? మనము పక్క వారికి, మన యొక్క పొరుగు వారికి సహాయము చేయడము అంటే మన భక్తిలో ఒక భాగమై ఉన్నది. ఈ యొక్క క్రిస్మస్ దినాలలో నీతో నాతోనే దేవుడు మాట్లాడుతున్నారు. నీకు ఎవరైతే నీకు పొరుగువారుగా ఇప్పుడు నీకు ఒక ఆలోచన వచ్చిందో, అవును కదా, నా యొక్క పొరుగువారు నా బంధువుల్లో, నా స్నేహితుల్లో, నా వీధిలో, నాకు తెలిసిన వారిలో, నేను జాబ్కి వెళ్తున్నప్పుడు కొంతమంది పొరుగువారు ఉన్నారు అంటే వారు కొంత అవసరతలో ఉన్నారు. వస్త్రహీనత అవ్వచ్చు, ఆహార లేమి కావచ్చు, ఒక ఆర్థిక ఇబ్బంది కావచ్చు. వారికి నీ తగినంత సహాయం నువ్వు చేయగలుగుతున్నావా? అది ఆ యొక్క క్రైస్తవ జీవితంలో భక్తిలో ఒక భాగమని ఆ దేవాది దేవుడు ఈరోజు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఒకటిలో సి చూసినట్లయితే నీ పొరుగువారిని సహాయము చేస్తే నువ్వు దేవుణ్ణి చూపించగలవు. అవును కదా అండి, మనము మన యొక్క పొరుగు వారికి వారి యొక్క అవసరతలో మనము సహాయం చేస్తే మనము దేవుణ్ణి చూపించగలం.
ఒక మనుషుడు యెరూషలేము నుంచి యెరికోకు వెళ్తున్నప్పుడు యాజకుడిని చూసాం, లేవీయుడిని చూసాం. వారిద్దరూ కూడా త్రోవ ప్రక్క నుంచి అతన్ని పట్టించుకోకుండా వెళ్ళాడు. కానీ మూడో వ్యక్తిగా సమరయుడు వచ్చాడు. సమరయుడు వచ్చినప్పుడు అతడు ఆయన యొక్క గాయాలని తుడిచి నూనెను ద్రాక్షారసాన్ని పోసి అతన్ని ఆయన యొక్క గాడిద మీద ఎక్కించుకొని ఒక సత్రానికి తీసుకువెళ్ళి, ఇదిగోండి నేను ఇక కొంత ధనాన్ని ఇస్తున్నాను, నేను మరలా వచ్చి అతనికి ఏదైతే మీరు ఖర్చు పెట్టారో నేను మరలా ఇస్తాను అని చెప్పారు. చూసారా, ఎవరన్నా మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవరన్నా మనం అలా పడిపోయి ఉన్నప్పుడు మనకి ఎలా సహాయం చేస్తే ఏమంటామండి? దేవుడులాగా నువ్వు నాకు సహాయం చేసావు కదయ్యా, దేవుడులాగా నా ప్రాణాన్ని ఆ యొక్క సమయంలో నువ్వు కాపాడావు కదా. మనము దేవుణ్ణి చూపించగలం. ఆ యొక్క సమరయుడు వచ్చినప్పుడు అతడు పడిపోయి ఉన్నాడు. అప్పటికే చాలా మంది ద్వారం గుండా వెళ్ళారు, యాజకుడు వెళ్ళాడు, లేవీడు వెళ్ళాడు. కానీ ఆ సమరయుడు అక్కడికి వచ్చినప్పుడు అతను చూసి అతను గాయాలు తుడిచి ఆ యొక్క నూనెను ద్రాక్షరసాన్ని పోసి గాడిద మీద, తన గాడిద మీద ఎక్కించుకుని, లూకా సువార్త 10వ అధ్యాయము 34-35 వచనాల్లో ఉంటుందండి. ఎక్కించుకొని ఏం చేశారంటే సత్రానికి తీసుకువెళ్ళారు, ఒక హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. మీరు చూడండి, తర్వాత 2 దినారాములు అంటే ఆ టైంలోనే ఒక అర్ధ రూపాయి, ఒక రూపాయి అంత విలువ కలిగిన ఆ దినారాములను ఇచ్చి, మీరు చూడండి నేను తిరిగి వచ్చిన తర్వాత మరలా చెల్లిస్తాను అని వారికి చెప్పారు. అదొక దేవుడు ఒక ఉపమానంగానే వాడుకున్నాడు. కానీ నిజ జీవితంలో నిజంగా ఎవరన్నా ఆ విధంగా చేస్తే ఆ మనుష్యుడు బాగుపడిన తర్వాత ఆ యొక్క సహాయం చేసిన వ్యక్తి ఏ విధంగా కనిపిస్తాడండి? దేవుడు లాగా నువ్వు నన్ను నాకు సహాయం చేసావు కదా. దేవుడి ప్రేమను మనం చూపించగలం. మనం ఇతరులకు సహాయం చేయడం అంటే దేవుడి ప్రేమను చూపించగలం. 1లో డి చూసినట్లయితే ఆజ్ఞలను పాటిస్తే నిత్య జీవాన్ని పొందుకుంటావు కదా. ఆ ధర్మోపదేశకుడు ఏమన్నాడు అంటే లూకా సువార్త 10వ అధ్యాయంలో, ప్రభా నిత్య జీవాన్ని పొందుకోవడానికి నేనేమి చేయాలి ప్రభా అని ఆ ధర్మోపదేశకుడు యేసయ్యను అడిగినప్పుడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. అంటే మనము నిత్య జీవంలో నిత్యము యేసుక్రీస్తు ఉండాలి అంటే మనము మన యొక్క పొరుగు వారికి సహాయం చేయాలి అంట. ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో మనము ఒక క్రైస్తవుడిగా దేవుడు ఈ వాక్యాన్ని మనతో ఎందుకు చెప్తున్నారో తెలుసా? ఈ యొక్క నెలంతటిలో నువ్వు నా యొక్క ప్రేమను ఇతరుల ఎడల చూపించు, నా యొక్క దయను ఇతరుల ఎడల చూపించు. నేను నిన్ను ఎంతగా ఆశీర్వదించానో, నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో అంతగా నువ్వు వారి ఎడల ప్రేమను చూపించు. అది యొక్క ఆజ్ఞని చెప్తున్నారు, నువ్వు నా యొక్క ప్రేమను చూపిస్తావని చెప్తున్నారు. అంతకంటే గొప్పది ఏమిటో తెలుసా? మనము నిత్య జీవాన్ని పొందుకుంటామని ఆ దేవాది దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతున్నారు. అర్థమైంది కదా అండి? మన పొరుగువారంటే ఎవరో చూసాం, మన పొరుగువారికి మనం సహాయం చేయకుండా దాటిపోతున్నామా అని దేవుడు ప్రశ్నించారు. బి చూసినట్లయితే నువ్వు పొరుగువారికి సహాయం చేయడం నీ భక్తిలో ఒక భాగమని చూసాం.
సి చూసినట్లయితే నువ్వు పొరుగు వారికి సహాయం చేస్తే దేవుడిని నువ్వు చూపించగలుగుతావు. అంతేకాదు, నీ యొక్క నిత్య జీవం నువ్వు నేను పొందుకోవాలి అంటే మనము పొరుగు వారికి సహాయం చేయాలి. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏసయ్యను నీ జీవితం ద్వారా ఇతరులకు చూపించగలుగుతున్నావా? ఆ యొక్క ప్రసంగ అంశంలో రెండవదిగా నీ పొరుగువాని యందు నువ్వు చూపించే ప్రేమ నీ బిడ్డల బిడ్డలను ఆశీర్వదిస్తుంది. నీ పొరుగువారి యందు నువ్వు చూపించే ప్రేమ, ఆ ఆశీర్వాదం నీతోనే కాదు, నీ తరతరాలు ఆశీర్వదింపబడతాయని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే, సౌలును ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. సౌలు యొక్క కుమారుడి పేరు యోనాతాను. సౌలు ఎంతగానో దావీదు మీద పగపట్టి ఎంతగానో తరిమినా, ఎంతగానో ఏం చేసినా, ఎంతగానో అతన్ని చంపాలని చూసినా, కానీ సౌలు కుమారుడైన యోనాతాను మాత్రం దావీదు ఎడల ప్రేమను చూపించి వారిద్దరు స్నేహితులయ్యారు. ఆ ప్రేమను బట్టి ఏం జరిగిందంటే, ఆ యోనాతాను చనిపోయిన తర్వాత కూడా యోనాతాను యొక్క కుమారుడు మెఫీబోషెతు చనిపోయే వరకు దావీదే, ఆ యొక్క రాజైన దావీదే సంరక్షించాడు. చూసారా, పొరుగువారి ఎడల ప్రేమను చూపించిన యోనాతాను ఎడల దేవుడు మర్చిపోయారా? తను చనిపోయినా కూడా బిడ్డల బిడ్డలు ఆ యొక్క సహాయం వల్ల ఆశీర్వాదం పొందుకున్నారు. రెండులో ఏ చూసినట్లయితే, నువ్వు ఇతరుల వైపు కాదు, నువ్వు దేవుని ఆజ్ఞను పాటించాలి కదా. నేనేంటి సహాయం చేయడం, నాకు ఇంతే జీతం వస్తుంది, నేను ఇలానే ఉన్నాను, నా జీవితం ఏంటి, నేనేంటి ఈ విధంగా ఉన్నాను అని అనుకుంటున్నావేమో. కానీ దేవుడు చెప్తున్నారు, నువ్వు ఇతరుల వైపు నువ్వు చూడొద్దు. సౌలును చూడండి, యోనాతాను చూడండి, వీళ్ళిద్దరూ తండ్రి కుమారులు కదండి. సౌలు తండ్రి, యోనాతాను కుమారుడు కదా. అటువంటి అప్పుడు సౌలు దావీదు మీద విషపు చూపు చూస్తున్నాడు. ఎప్పుడైతే దావీదు గొల్యాతును చంపి సౌలు వేల మందియు దావీదు 10,000 మందియు అని పొగిడినప్పుడు, అప్పటి నుంచి సౌలు దావీదు మీద విషపు చూపు చూడడం వల్ల అతన్ని ఎప్పుడు చంపుదామని చూసినా కూడా యోనాతాను యొక్క హృదయం సౌలు యొక్క హృదయంతో కలిసింది కాబట్టి వారిద్దరు స్నేహితులుగా ఉన్నారు. అయ్యో, నా తండ్రి ద్వేషిస్తున్నాడే, నేను కూడా ద్వేషించాలే కాదు, అది దేవుడి ఆజ్ఞ నేను పాటించాలి. నువ్వు ఇతరుల వైపు చూడడం కాదు, నా దేవుడి ఆజ్ఞ, నా పొరుగువారిని ప్రేమించడం, నన్ను వలె నా పొరుగువారిని ప్రేమించడం, అది యొక్క దేవుని ఆజ్ఞ కాబట్టి నేను పాటించాలని నువ్వు ఎప్పుడైతే అనుకొని ముందుకెళ్తావో దేవుడు నిన్ను నన్ను మర్చిపోరు. యోనాతాను యొక్క సౌలు యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే వారిద్దరు కూడా వేరే వేరే మనస్తత్వాలు కలిగిన వారు. కానీ సౌలు పొరుగువారి ఎడల వారిని చంపాలని చూశారు. కానీ వారిని పట్టించుకోకుండా, రాజైన తన తండ్రిని పట్టించుకోకుండా యోనాతాను దేవుడి యొక్క ఆజ్ఞను పాటించారు.
రెండులో బి చూసినట్లయితే నీ పొరుగువాడి ఎడల చూపించిన ప్రేమ వారిని రక్షిస్తుంది. ఎప్పుడైతే సౌలు దావీదు మీద విషపు చూపు చూపించి అతన్ని చంపేయాలనుకున్నాడో ఆ విషయాన్ని ఎవ్వరికి చెప్పలేదు. కానీ 1 సమూయేలు 25వ అధ్యాయంలో డైరెక్ట్గా యోనాతాను వెళ్ళి దావీదుకు చెప్పాడు, నా తండ్రి నిన్ను చంపాలని చూస్తున్నారు, నువ్వు వెళ్ళిపో. చూసారా, నిజంగా ఆ యొక్క సౌలు చేతికి దావీదు దొరకకుండా యోనాతాను ఆ యొక్క ఇతరుల ఎడల, పొరుగువాడి ఎడల, అయ్యో నేను ఒక రాజు యొక్క కుమారుణ్ణి, ఏంటి నేను దావీదుకి సహాయం చేసేది, నేను ఒక రాజు యొక్క కుమారుణ్ణి, నా తండ్రి ద్వేషిస్తున్నాడు దావీదుని, నేను కూడా ద్వేషించాలి, నేను అతనికి మాట్లాడకూడదు, అతనికి నేను సహాయం చేయకూడదు అన్న ఆలోచన లేదు. కానీ దావీదు దగ్గరికి వెళ్ళి, దావీదు నా తండ్రి నిన్ను చంపాలనుకుంటున్నారు, 1 సమూయేలు 20వ అధ్యాయము 13వ వచనంలో, కాబట్టి నువ్వు పారిపో దావీదు అని అతనికి సమాచారం ఇచ్చాడండి యోనాతాను. చూసారా, ఆ యొక్క సౌలు చేతిలో దావీదు పడకుండా ఎవరు కాపాడారంటే యోనాతాను దావీదును కాపాడాడు. చూసారా, మనం ఇతరుల ఎడల మనం చూపించే ప్రేమ వారిని ఆకలి బాధ నుంచి, వారిని వస్త్రహీనత నుంచి, వారిని ఈ లోకానుసారంగా జీవించకుండా, ఈ లోక వ్యర్థమైన వాటిని అనుసరించకుండా వారిని రక్షిస్తుంది అని ఆ గొప్ప దేవుడు నిన్ను నన్ను ఈరోజు ఒక్కసారి హెచ్చరిస్తున్నారు, ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నారు. నువ్వు వారికి కొంత సహాయం చేస్తున్నావేమో, ఒక ఆర్థిక ఇబ్బంది, ఒక వస్త్రం ద్వారా, ఒక మాట ద్వారా వారిని ఈ లోకానుసారమైన జీవితం జీవించకుండా, వ్యర్థమైన వాటిని, అసహ్యమైన వాటిని అనుసరించకుండా వారిని రక్షిస్తుంది అని దేవాది దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడుతున్నారు. రెండులో సి చూసినట్లయితే నీ పొరుగు వారికి చేసే సహాయాన్ని దేవుడు మర్చిపోడు. అవును కదా అండి, మనం అనుకుంటాం, అయ్యో నాకు లేమిలో, నా తక్కువ స్థితిలో నేను కొంత సహాయం వారికి చేస్తున్నాను, ఏం చేస్తాడు దేవుడు? మర్చిపోడు తెలుసా. ఎందుకు మర్చిపోడు అంటే సౌలు కుటుంబం అంతా చనిపోయిన తర్వాత దావీదు రాజైన తర్వాత ఏం జరిగిందో తెలుసా? అక్కడ ఉన్న వారితో ఎంక్వైరీ చేస్తాడు, సౌలు కుటుంబంలో యోనాతానును బట్టి నేను సహాయం చేయడానికి ఎవరైనా ఉన్నారా అని దావీదు అక్కడ ఒక ఎంక్వైరీ చేసినప్పుడు కొంతమంది సౌలు కుటుంబానికి సేవకుడైన సీబా దగ్గర యోనాతాను కుమారుడున్నాడు, అతడు మెఫీబోషెతు, అతడు కుంటివాడు అని చెప్పినప్పుడు అతన్ని నా దగ్గరికి తీసుకురండి. చూసారా, యోనాతాను దావీదుకి చేసిన సహాయం, తన యొక్క కుమారుడైన మెఫీబోషెతు కుంటివాడిగా ఉన్నాడు, ఒక రాజ కుటుంబంలో పుట్టాడు, వారి యొక్క తాతగారు సౌలు ఒక రాజు అయినా కూడా అతడు ఎక్కడో పెరుగుతున్నాడు. కానీ యోనాతాను దావీదుకు చేసిన మేలును బట్టి, పొరుగు వారిని ప్రేమించే దానిని బట్టి దేవుడు మరచిపోకుండా ఆ యొక్క మెఫీబోషెతును దావీదు దగ్గరికి తీసుకొచ్చి సదాకాలమును నువ్వు నా బల్ల దగ్గరే, భోజనపు బల్ల దగ్గరే నువ్వు భోజనం చేయాలి అని దావీదు దేవుని ప్రేమను చూపించాడు. మరిచిపోలేదండి దేవుడు. అప్పుడు యోనతాను, నీ తండ్రి అయిన యోనతాను నాకెలా సహాయం చేశాడో మరలా దేవుడు జ్ఞాపకం చేసి దావీదు ఆ విధంగా తన కుమారుని మెఫీబోషెతుని, యోనతాను యొక్క కుమారుని చూసుకునేటట్లుగా దేవుడు ఆశీర్వదించాడు. నువ్వు చేస్తున్న సహాయం ఎవరు చూస్తున్నారులే, అంత గొప్పది కాదులే అని నువ్వు అనుకుంటున్నావేమో. ఎంత గొప్పదైనా ఎంత చిన్నదైనా ఎవరు చూసినా చూడకపోయినా నీ నా దేవుడు చూస్తున్నారు. ఆయన చూడలేని స్థలం లేదు కాబట్టి నీ నా దేవుడు చూస్తున్నాడు నువ్వు నేను చేస్తున్న సహాయం. ఆయన మర్చిపోయే దేవుడు కాదు. రెండులో డి చూసినట్లయితే నువ్వు చేసే సహాయం నిన్ను చనిపోయినా బ్రతికిస్తుంది. అవునా అండి? మనం ఇతరుల ఎడల చూపించే ప్రేమను, ఇతరుల ఎడల దేవుని ప్రేమను చూపించే మనం చేస్తున్న సహాయాన్ని అది మనల్ని చనిపోయినా కూడా బ్రతికిస్తుందంట. ఎలాగో తెలుసా? 2 సమూయేలు 9వ అధ్యాయం 1వ వచనంలో చూసినట్లయితే యోనతానును బట్టి సౌలు కుటుంబంలో నేను సహాయమును చేయడానికి ఎవరైనా ఉన్నారా అని దావీదు అడుగుతారు. అంటే యోనతాను అప్పటికే యుద్ధంలో చనిపోయారు. ఆ తర్వాత చనిపోయిన తర్వాత దావీదు రాజుగా అభిషేకించిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలకు రాజయ్యాడు. కానీ యోనతానును బట్టి, అంటే ఆ యొక్క కుమారుడు, యోనతాను యొక్క కుమారుడు మెఫీబోషెత్ చనిపోయే వరకు నేను ఎక్కడో కుంటివాడిగా, దిక్కులేని వాడిగా నేను ఉండకుండా నా తండ్రి దావీదుకి చేసిన సహాయం వల్ల, దావీదు దేవుడి ప్రేమను చూపడం వల్ల నేను ఇంకా కూడా ఒక రాజు దగ్గర చనిపోయే వరకు ఉన్నానని ఆ మెఫీబోషెత్ యోనతాను యొక్క కుమారుడు జీవితాంతం యోనతానుని జ్ఞాపకం చేసుకుంటూనే ఉండుంటాడు కదా అండి. మనము కూడా మనము చేసే సహాయం వల్ల మనం చనిపోయినా కూడా ఆ యొక్క వ్యక్తి వల్లే నేను సహాయాన్ని పొందుకున్నాను, ఆ యొక్క వ్యక్తి వల్లే నేను ఈ స్థితిలో ఉన్నాను అని మన తరతరాలకు ఒక ఆశీర్వాదకరంగా చనిపోయినా కూడా నీ గురించి ఒక సాక్ష్యము, ఒక మంచి సాక్ష్య జీవితం ఈ లోకంలో నీకుంటుందని నువ్వు మర్చిపోకూడదండి. అంత గొప్పదండి మన పొరుగు వారి ఎడల మనం సహాయం చేయడం అంటే. అనుకుంటాం ఈ క్రిస్మస్ దినాల్లో ఎందుకు అందరూ దుప్పట్లు పంచుతారు, ఎందుకు అందరూ ఇలా చేస్తారు. పొరుగు వారిని ఏ విధంగా దేవుని ప్రేమను చూపించడం ఎంత గొప్పదో వాక్యానుసారంగా మనం చూసాం. ఈ యొక్క వారం యొక్క వాక్య ప్రసంగాంశం, నువ్వు ఇతరుల ఎడల దేవుని ప్రేమను చూపించగలుగుతున్నావా మనం చూసాం. నువ్వు నీ పొరుగు వారిని సహాయం చేస్తున్నావా ఒకటోదిగా. రెండవదిగా చూసినట్లయితే పొరుగువాని యందు నువ్వు చూపించే ప్రేమ నీ బిడ్డల బిడ్డలకు ఆశీర్వాదాన్ని కలగజేస్తుంది. చివరిదిగా మూడవదిగా ఇతరుల ఎడల నువ్వు చూపించే ప్రేమ వారిని దేవుడి వైపు ఆకర్షిస్తుంది కదా అండి. వారు ఎలా అయిపోతారంటే ఏంటి వీరు ఏమీ ఆశించకుండా నాకు సహాయం చేస్తున్నారు. నేను ఒక వస్త్రహీనతలో ఉన్నాను, ఒక రోడ్డు మీద చలితో వణుకుతూ ఉన్నాను, వారు నాకు ఒక వస్త్రాన్ని ఇచ్చారు, వారు నాకు ఒక దుప్పటినిచ్చారు, వారు నాకు కొంత ఆహారం ఇచ్చారు. నా నుంచి ఏమీ ఆశించకుండా వారు నాకు సహాయం చేస్తున్నారు. అంటే యేసుక్రీస్తుని నమ్ముకున్న వారు ఈ విధంగా ఉంటారా? గొప్ప దేవుణ్ణి, అంత దేవుణ్ణి నమ్ముకొని ఏమీ ఆశించకుండా ఇతరుల ఎడల, పొరుగువారి ఎడల ఇంత ప్రేమను చూపిస్తారా అని వారు దేవుడి వైపు ఆకర్షింపబడతారు. వారి దేవుడు ఎంత గొప్ప దేవుడు అని నువ్వు దేవుణ్ణి చూపించడమే కాదు, వారు దేవుడి వైపు ఆకర్షింపబడతారని దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నారు. ఎంత గొప్పదో కదా అండి. మన పొరుగు వారిని మనం ప్రేమించడం అంటే, పొరుగు వారిని ఆ యొక్క అవసరతలో ఆదుకోవడం అంటే ఎంత గొప్పదో కదా. దేవుడు నీతోనే నాతోనే మాట్లాడుతున్నారు. నిన్ను నేను విడిచిపెట్టను, నీ యొక్క సహాయాన్ని నేను మర్చిపోను, నేను నీకు నిత్య జీవాన్ని ఇస్తాను. అంతేకాకుండా నీ యొక్క తరతరాలు దీవింపబడేటట్లు నేను చేస్తాను. ఇంత గొప్పదండి మనము ఇతరుల ఎడల దేవుని ప్రేమను చూపించడం అనేది ఇంత గొప్పది. మన పొరుగు వారి ఎడల మనం ప్రేమను చూపిద్దామా? నీ దగ్గర ఏమీ లేకపోవచ్చు, ఇవ్వడానికి ఏమీ లేకపోవచ్చు, కానీ నువ్వు ఇంకొకరికి కోట్ల ఆస్తి ఇవ్వచ్చు. ఏంటో తెలుసా? దేవుడి గురించి చెప్పడానికి కూడా ఇదే సమయం అండి. మా దేవుడు ఇంత గొప్ప దేవుడని వారికి చెప్పడానికి కూడా ఇదే సమయం. నువ్వు అనుకోవచ్చు, నా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదే, ధనం లేదు, ఏమీ లేదు, ఏమి ఇవ్వను, నేనే లేమ్లా ఉన్నాను అని అనుకుంటావేమో. దేవుడి సువార్త చెప్పడానికి ఏమన్నా ఖర్చు అవుతుందా అండి? దేవుడి సువార్త చెప్పడానికి కూడా ఆ వాటికంటే ఇది ఇంకా విలువైనది. నువ్వు ఆ యొక్క గొప్ప దేవుడి గురించి ఒక నాలుగు మాటలు వారికి చెప్పడం కూడా ఎంతో విలువైనది. ప్రతి దానికి ఇదేనండి సమయం. నీ పొరుగు వారిని నువ్వు ప్రేమిస్తున్నావా? నీ పొరుగు వారిని దేవుని ప్రేమను నువ్వు చూపించగలుగుతున్నావా? ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. ప్రార్థన చేసుకుందామా అండి? సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రం. ఆశ్చర్యకరుడా, నీకు స్తోత్రం. ఆలోచనకర్త, నీకు స్తోత్రం. తండ్రి, పరిశుద్ధాత్మదేవ, నాతో అందరితో మాట్లాడిన దేవా, నీకు వందనాలు. ప్రభా, ఈ యొక్క గొప్ప కృపను, కాపుదలను అనుగ్రహించి తండ్రి, ఈ యొక్క క్రిస్మస్ దినాలలోనికి మమ్మల్ని ప్రవేశింపచేసిన దేవా, ఈ యొక్క దినాలలో పొరుగు వారి ఎడల నీ యొక్క ప్రేమను చూపించగలిగే గొప్ప కృపను, అటువంటి గొప్ప భాగ్యాన్ని తండ్రి మా అందరికీ అనుగ్రహించండి. నువ్వు ప్రభా, నువ్వు ఆశీర్వదించకపోతే, నువ్వు నిలబెట్టకపోతే మా జీవితాలు ఇలా ఉండే కాదయ్యా. నువ్వు రక్షించకపోతే, నువ్వు ఆశీర్వదించకపోతే, నువ్వు మాకు సహాయమును చేయకపోతే మేము సమృద్ధి కలిగి సంతోషంతో ఉండేవాళ్ళము కాదయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని నువ్వు మా ఎడల చూపించిన ప్రేమను మేము ఇతరులకు చూపించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. నీ కృపతో నింపండి. నీ నామ మహిమార్థము సహాయంను దయచేయండి. నీ గొప్ప కృపా కాపుదలను దయచేయండి తండ్రి. ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో, ఇంకా నేను ఎందుకు చేయాలి, నేను ఎందుకు సహాయం చేయాలి కాదు, నా యొక్క దేవుడి ప్రేమను నేను చూపించాలి, నా తరతరాలు బిడ్డలు ఆశీర్వదింపబడాలి, అంతేకాదు నేను నిత్య జీవం పొందుకోవాలి, నా యొక్క నెక్స్ట్ తరాన్ని దేవుడు విడిచిపెట్టడు, నన్ను మర్చిపోడు అని ధైర్యంతో ప్రభా యోనాతాను దావీదు ఆ యొక్క కుటుంబాల ద్వారా మాట్లాడిన దేవా దానిని జ్ఞాపకం చేసుకొని వారు చెయ్యగలిగినది చెయ్యడానికి ప్రతి ఒక్క శోధన నుంచి విడుదల దయచేసి వారు చెయ్యగలిగినది చెయ్యడానికి ప్రభా వారికి సహాయం దయచేయండి. నీ యొక్క ప్రేమతో నీ యొక్క ఆత్మతో వారిని నింపండి. నీ నామాన్ని ఘనపరుచుకొనండి, తోడేయండి, నడిపించండి ప్రభా. నాతో మాతో మా అందరితో మాట్లాడిన దేవా నీ కృపా కాపుదల దయచేసి నీ నామాన్ని మహిమపరుచుకొనండి. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదండి, మన పొరుగు వారిని ప్రేమించడంలో ఉన్న ఒక గొప్ప ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదం నీకు నాకు కావాలంటే అది మన చేతిలోనే ఉంది. మనం ఏమి చేస్తామో అది పొందుకుంటాం. అదే దేవుడు ఈరోజు చెప్పారు, నువ్వు నేను ఏమి చేస్తావో దానికంటే రెట్టింపు ఆశీర్వాదం. నువ్వు ఒక్కరోజు 2 రోజులు సహాయం చేస్తావు, కొన్ని నెలలు సహాయం చేస్తావు, కొన్ని సంవత్సరాలు సహాయం చేస్తావు. దేవుడు నీతో నాతో మాట్లాడారు, తరతరాలు ఆ సహాయం ద్వారా తరతరాలు ఆశీర్వదింపబడతాయని. ఎంత గొప్ప ధన్యత ఉంది కదా నువ్వు నేను పొరుగు వారికి సహాయం చేయడం వల్ల. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. మన కుటుంబంలో ప్రతి ఒక్కరూ మన తరంతోనే పొరుగువారిని ప్రేమించడం కాదండి, మన తరంతోనే పొరుగువారిని ప్రేమించడం కాదు, మన తరతరాల పిల్లల పిల్లలు కూడా పొరుగువారిని ప్రేమించి ఆ యొక్క నిత్య జీవాన్ని పొందుకునేటట్లుగా, అంతేకాకుండా దేవుడు మనల్ని గొప్పగా ఈ లోకంలో ఆశీర్వదించేటట్లుగా అటువంటి ఆత్మీయ జీవితంలోనికి, ఎందుకంటే అది ఒక ఆజ్ఞ, అంతేకాకుండా అది యొక్క భక్తిలో ఒక భాగం కాబట్టి మనం నిలబడదామండి. ఒక మాదిరికరంగా మనం నిలబడదాం. దేవుడి గొప్ప దీవెనలు మనం పొందుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.